మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కమాన్ వస్తుంది కదండి, దివాన్ దేవిడి కమాన్ అంటారు. సో దాని నుంచి మనం స్ట్రైట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే రైట్ సైడ్లో మనకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, SB Creation అని చెప్పేసి. సో ఆపోజిట్లో మనకి పోస్ట్ ఆఫీస్ ఉంటుందండి. జస్ట్ ఆపోజిట్ పోస్ట్ ఆఫీస్ ఈ స్టోర్ అయితే ఉంటుంది.
మీకు చెప్తున్నా కదా, ఇది పొంగల్ ఐటమ్. పొంగల్ అయితే క్రాప్ టాప్ చూడండి, ఎంత మంచి ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి. త్రీ కలర్స్ వస్తుంది. ఎంత మంచి ఫినిషింగ్ ఉన్నాయి. ఫినిషింగ్ చూడండి, మాది సూపర్ క్వాలిటీ వస్తుంది. క్వాలిటీలో ఏం కంప్లైంట్ లేదు. క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి. కలర్స్ త్రీ వస్తుంది మీకు. అట్లాంటిది దీంట్లో జాకెట్ కూడా వస్తుంది, పైన సపరేట్ వస్తుంది మీకు. అట్లాంటిది కోటి మోడల్ ఇప్పుడు చ- చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఐటమ్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్నాయి ఐటమ్. సూపర్ ఐటమ్ అట్లాంటిది. సో బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది కోటి మోడల్. ఇది పికాక్ మోడల్. అన్ని సైజు ఉన్నాయి దీంట్లో. సిక్స్టీన్ ఎయిటీన్ నుంచి మీకు ఇది వస్తుంది సైజ్. సిక్స్టీన్ ఎయిటీన్, ఇరవై ముప్పై, ముప్పై నలభై. ఇలా. మీకు చూపిస్తున్నా ఇవి కాటన్ ఫ్రాక్. ఇది నైన్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ వస్తుంది కాటన్ ఫ్రాక్. ఇది క్వాలిటీ చూడండి, దీంట్లో సూపర్ క్వాలిటీ వస్తుంది. జీరో నుంచి స్టార్ట్ వస్తుంది కాటన్ ఫ్రాక్. జీరో నుంచి ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది మా దగ్గర. ఇది కొంచెం పార్టీ వేర్లా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి. సూపర్ ఉన్నాయి క్వాలిటీ. దీనిలో మీకు హండ్రెడ్ వెరైటీ దొరుకుతుంది. అది పార్టీ వేర్లా ఫ్యాన్సీ వేర్ చిన్న సైజ్ సిక్స్టీన్ నుంచి ఫార్టీ నెంబర్ దాకా దొరుకుతుంది మీ దగ్గర. మీకు చూపిస్తాను కదా, ఇది ఫ్యాన్సీ పార్టీ వేర్ ఫ్రాక్ ఉన్నాయి. ఫ్రాక్ చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయి కదా. త్రీ కలర్ వస్తుంది మీకు. ఆరు పీస్ వస్తుంది బాక్స్ లా. ఒక్క బాక్స్ లో ఆరు పీస్ వస్తుంది. త్రీ కలర్ వస్తుంది, కలిపి ఉన్నాయి కలర్స్. అట్లాంటిది మీకు అన్ని సైజ్ దొరుకుతుంది. చిన్న సైజ్ సిక్స్టీన్, ఎయిటీన్, ట్వంటీ వస్తుంది, ఇరవై ముప్పై వస్తుంది మీకు. అన్ని సైజ్ ఉన్నాయి దీంట్లో. అది పుష్ప. ఇది చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫెస్టివల్ ఉన్నాయి, పొంగల్ ఉన్నాయి, రంజాన్ ఉన్నాయి. దీంట్లో అన్ని వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీ వచ్చినాయి చూడండి. ఒక నిమిషం. ఇది చూపిస్తున్నా కదా మీకు, సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ వస్తుంది. ఇది దాని దాంట్లో మీకు అన్ని సైజ్ దొరుకుతుంది. సిక్స్టీన్ ఎయిటీన్ దొరుకుతుంది, ఇరవై ముప్పై దొరుకుతుంది, ముప్పై నలభై నాలుగు నా- నలభై దొరుకుతుంది. అన్ని సైజ్ ఉన్నాయి దీంట్లో. ఇది పార్టీ వేర్, ఫ్యాన్సీ వేర్ అన్ని రంజాన్ ఐటమ్ అన్ని ఉన్నాయి. కార్డ్ సెట్స్. ఇది కశ్మీరీ work, fancy party wear item. Work చూడండి, అట్లా మంచిగా ఉన్నాయి. బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది మీకు. త్రీ కలర్ వస్తుంది దీంట్లో. ఇది పెద్ద సైజ్, బుగ్గ చేతులు ఉన్నాయి, హ్యాండ్స్ సూపర్ ఉన్నాయి ఐటమ్. ఇది వన్ మినిట్ సారీ. ఇది చూడండి, ఇది వన్ మినిట్ సారీ వస్తుంది. తక్కువ రేట్ల నుంచే స్టార్ట్ వస్తుంది. టూ ఫార్టీ రూపీస్ నుంచే స్టార్ట్ వస్తుంది వన్ మినిట్ సారీ. దీంట్లో మీకు ఫ్యాన్సీ కావాలి, ఫ్యాన్సీ వస్తుంది. ఇది రంజాన్ ఐటమ్. పటియాలా, ప్లాజో, గరారా, సరారా అన్ని వస్తుంది మీకు. దీనిలో మీకు చున్నీ కూడా వస్తుంది.